పాత సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ను వేరే చోటికి మారిస్తే డాక్యుమెంట్ రైటర్లకు వచ్చే నష్టం ఏమిటో అర్థం కావటం లేదు అంటూ డాక్యుమెంటరీ రైటర్లు చేస్తున్న సమ్మెపై డోన్ సబ్ రిజిస్టర్ మహబూబ్ బాషా బుధవారం మీడియా ద్వారా స్పందించారు. డోన్ పట్టణంలో ఉన్నటువంటి డాక్యుమెంటరీ రైటర్లు పాత సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లోనే రిజిస్టర్ సేవలను ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చూడాలని సమ్మె చేస్తున్నారని, ఆ డాక్యుమెంటరీ రైటర్లకు మా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కు ఎటువంటి సంబంధం లేదని, ప్రజలు స్వతహాగా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో తమ రిజిస్ట్రేషన్ సేవలను పొందాలని ఆయన తెలిపారు.
కొందరు పత్రాలు రాసేవాళ్ళు అందరూ కలిసి ఆఫీసు అక్కడ షిఫ్ట్ చేయకూడదు, షిఫ్ట్ చేస్తే ప్రజలకు కష్టం కలిగిస్తుంది, అక్కడికి వస్తే గినా దొంగతనాలు జరుగుతాయి, అవి జరుగుతాయి, ప్రజలకు చాలా దూరం ఉంది రాలేమని ఇది చేస్తున్నారని వాళ్ళ దగ్గరకు వచ్చినారని ప్రజలను తీసుకొచ్చి మా ఆఫీస్ దగ్గర ఇది చేస్తున్నారు. ఇప్పుడు సిపిఐ సిపిఎం పార్టీలు వాళ్ళు కూడా వచ్చేసి రెండు రోజుల నుంచి వచ్చేసి మా ఆఫీస్ దగ్గర ధర్నాలు చేస్తాము, అవి చేస్తామని వాళ్ళు ఇది చేస్తున్నారు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ రికార్డు కాబట్టి రేపు ఏదైనా ప్రాబ్లం రావచ్చు అని చెప్పేసి కొంచెం మేము టైం తీసుకుంటున్నాము. మేము పోలీసు వాళ్ళకు కూడా ఒక లెటర్ పెట్టాము, అయ్యా రేపు ఏదైనా ప్రాబ్లం వస్తే గవర్నమెంట్ రికార్డు ఇది డ్యామేజ్ అయితే ప్రజల సొమ్ము ఇదవుతుంది, అందుకోసమని మేము ఇప్పుడు కూడా పోయి నేను అడిగి వచ్చినాను సార్కి, సరే మేము షెల్టర్ కూడా ఇస్తాం మీకు అని చెప్పినారు. మేము ఈ విషయాన్ని కూడా మా హైర్ అథారిటీ కూడా ఏ రోజు ఆ రోజు మేము చెప్తా ఉన్నాం అనమాట. ఇంకా కొద్ది రోజుల్లో టైం ఇవ్వండి అని వాళ్ళు ప్రజలు వాళ్ళు వచ్చి అడిగినారు. అడిగితే సరే వాళ్ళు టైం ఇచ్చామన్నమాట.
అంటే ఇక్కడ సెటర్ ఓపెన్ చేయబోతున్నారు సార్
అక్కడికే కొత్త ఆఫీస్ ఎక్కడ ఉందో ఐటీఐ దగ్గర అక్కడికే పోవాలని చెప్పేసి మా ఆఫీసర్లు మాకు సంబంధం లేదు, నీకు ఆర్డర్ ఇచ్చాము, నువ్వు మాత్రం షిఫ్ట్ చేయాల్సిందే అని ఇది చేస్తున్నారు.
ఐటీఐ దగ్గర.
మేము నేను తప్పనిసరి పరిస్థితుల్లో నేను ఏమన్నా రికార్డ్ తీసుకుపోయేటప్పుడు ఏమన్నా ప్రాబ్లం వస్తుందని ఆ భయంతో నేను పోలీసు వాళ్ళకు కూడా ఆశ్రయించాను. వాళ్ళు కూడా ఇది వచ్చి మేము సాయం చేస్తామని చెప్పినారు.
సార్ డాక్యుమెంట్ సార్ డాక్యుమెంట్ రైటర్లకి మన రిజిస్టర్ ఆఫీస్కి సంబంధం లేదన్నారు.
అదే సార్ మనకు సంబంధం లేదు, సంబంధం లేదు.
ఏంటి సార్ డాక్యుమెంట్ రైటర్లు ఈ విధంగా ధర్నా చేయడానికి కారణం ఉంటారు?
ఏమో వాళ్ళకు ప్రాబ్లం ఉంది అంటున్నారు వాళ్ళు, ప్రజలకు ప్రాబ్లం ఉందని ప్రజల తరపున మేము పోరాడుతున్నాం అంటున్నారు వాళ్ళు. ప్రజల తరపున మాకు ప్రజలు వస్తున్నారు కదా, ప్రజల తరపున మేము పోరాడుతున్నాం. ప్రజలు వచ్చి మాకు చెప్తున్నారు, ప్రజలకు తెలియదు ఇక్కడ ఉన్న కష్టాలు అవన్నీ కూడా.
ప్రజల నుంచి మీకు ఏమైనా ఫిర్యాదులు అందినాయి సార్ ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్?
ఎక్కడ ఏం రాలేదు, నా ప్రజల నుంచి రాలేదండి. ఒకరిద్దరు వచ్చిన ఇది అంటే అక్కడ అన్ని వసతులు గవర్నమెంట్ అన్ని వసతులు పెట్టింది మీకు, ఏ టు జెడ్ మీరే కట్టించుకున్నారు. కట్టించుకున్న ఐదు ఆరేళ్ళు ప్రజలు, అప్పటి నుంచి ఎవరు కూడా అబ్జెక్షన్ చేయలేదు. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మాకు ఐజీ గారి దగ్గర నుంచి ఆర్డర్స్ వచ్చాయి, కోర్టులో ఉంది ఇది, మీ ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేయాల్సిందే, ప్రజలకు ఉపయోగార్థం మేము కట్టాము ప్రజలు అని చెప్పారు. మేము అదే ప్రజలు చెప్పాము. సరే అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మా దగ్గర వచ్చి అబ్జెక్షన్ అనేది చేయటం లే, మీరు అన్ని సవలతులు చేస్తామంటే మాదే ఉందని చెప్పేసి వాళ్ళు వెనక్కిపోతున్నారు.
సార్, ఒక డోన్ సబ్ రిజిస్టర్గా మీరు ఏమైనా డోన్ ప్రజలకు ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు, త్వరలో డేట్ ఏదైనా చెప్తారా?
త్వరలో చేస్తామండి, అక్కడికే చేస్తామండి.
నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఆఫీసు వంద సంవత్సరాలు దాటిపోయింది, రికార్డు కూడా సేఫ్టీ లేదు. వర్షం పడి అన్ని పడి కార్తో అవి చేస్తున్నాయి. రిపేర్ ఎన్నిసార్లు రిపేర్ చేసినా కూడా అవి సక్సెస్ కావటం లేదు. అవి కూడా మేము ఆఫీసర్లు చెప్పినాము. ఇంకా ఇవన్నీ కారణాలు ఉన్నాయి. ఇదంతా గవర్నమెంట్ రికార్డు ఉన్నది. ఇక్కడ ప్రజల కోసం మేము గవర్నమెంట్ కానీ మేము కానీ ప్రజల కోసం మేము పని చేసేది. ఆ రికార్డు ఏమైందంటే మాకు ప్రాబ్లం, మా డిపార్ట్మెంట్కు ప్రాబ్లమ్స్ వస్తాయి, మేము చేస్తాయి.
సార్ ఇప్పుడు
మా సేఫ్టీ కోసమని మేము ఎట్టి పరిస్థితుల్లో మేము గవర్నమెంట్ చెప్పాము, ఎమ్మెల్యే గారు చెప్పాము, అందరూ చెప్పాము. వాళ్ళ అందరి పర్మిషన్ తీసుకొని మేము ఏమంటే కొంచెం లేట్ అవుతుంది కొన్ని పరిస్థితుల్లో. రికార్డు ఎత్తాలంటే కొంచెం ప్రాబ్లం ఉంది. వర్షాకాలం కూడా ఇది ఉంది, అవన్నీ ఉన్నాయి ప్రాబ్లమ్స్. వర్షం వస్తే రికార్డు కూడా ప్రాబ్లం వస్తుందని చెప్పేసి కొంచెం చూసుకొని మేము అక్కడికి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతాం. ఉండే పరిస్థితే లేదు.
సార్ ప్రజలకు మన సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఇప్పుడు అన్ని సేవలు అందుబాటులో ఉన్నాయి సార్? ఏమో ధర్నాలు ఏమైనా ఆగిపోయినట్టు
లేదు అందుబాటులో ఇప్పుడైతే రిజిస్ట్రేషన్ రావడం లే, ప్రజలు పత్రాలు ఎవరు రాయటం లే. ఎవరైనా వాళ్ళు సొంతంగా రాసుకొని వస్తే మేము రిజిస్టర్ చేస్తామని చెప్పినాము. అయినా కూడా ప్రజలు రావటం లేదు. అదైతే నా మాకు తెలియదు వాళ్ళ విషయాలు అవన్నీ కూడా మేము చెప్పాము అందరు కూడా. కొన్ని అయితే ఇక్కడ రిజిస్టర్ కాకపోతే వేరే వేరే సబ్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పెట్టుకుంటున్నారు వాళ్ళు. అంటే బేతంచెర్ల, ప్యాపిలి, డోన్, కర్నూలు వేరే పెట్టుకుంటారు. అవన్నీ కూడా మేము ఓకే చేసేస్తున్నాం, రిజిస్టర్లు అయిపోతున్నాయి. ఇక్కడ మాకు కర్నూలు కావటం లేదు. ఇక్కడ ఎందుకంటే రాసేవాళ్ళు లేరు, లేని పత్రాలు రాసేవాళ్ళు లేరు. వాళ్ళంతా కూడా స్ట్రైక్ చేస్తున్నారు అన్నమాట. పత్రాలు
ఇక్కడికి ప్రజలు వస్తే మీరు మీరేమైనా అవగాహన కల్పిస్తారా సార్ వాళ్ళు రాసే విధానం?
కలిస్తాం మేము, చెప్తాము, అన్నీ చెప్తాము. ఎందుకు కంప్యూటర్లో కూడా ఉంది, కంప్యూటర్లు ఉన్నాయి. కంప్యూటర్లు డాక్యుమెంట్స్ అన్ని గవర్నమెంట్ ఆల్రెడీ అన్నీ పెట్టారనమాట. ఎలా రాయాలా ఎలా చేయాలని డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ అవన్నీ డౌన్లోడ్ చేసుకొని మీరు చేసుకోవచ్చు, మీరే రాసుకోవచ్చు. దానికి తప్పేం, ఎవరైనా రావచ్చు. దాన్ని ఫలానా వాళ్ళు చేయాలని లేదు, ఎక్కడ
అందువల్ల ప్రజలు ప్రజలు స్వచ్ఛందంగా ఇటుకు వస్తే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని సార్ అంటున్నాడు.
చేస్తాం. వాళ్ళకి మ్యాటర్ కూడా దాంట్లో కంప్యూటర్లో డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి.
స్ట్రైక్ అనే స్ట్రైక్ అనేది ఓన్లీ డాక్యుమెంట్ రైటర్లకు ఒకటే పరిమితము, ప్రజలకు కాదు పరిమితం అని సార్ యొక్క వాదనలో వినిపిస్తుంది మనకి.
చేసుకొని
దీన్ని ప్రజలు గమనించాలని సార్ని కోరుకుంటున్నాడు.
మంచిది.